ఘనంగా వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న Damodaram Sanjivayya National Law University Vice Chancellor Doctor Dasari Suryaprakash Rao మరియు మాతాజీ త్యాగమయానంద భారతి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు జన్మదిన వేడుకలు కళాశాల ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Damodaram Sanjivayya National Law University Vice Chancellor Doctor Dasari Suryaprakash Rao, Mataji Tyagamayananda Bharati పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ కృషి పట్టుదలతో ఉన్నత శిఖరాలను అధిరోహించిన కోటిన మహేశ్వరరావును ఆదర్శంగా తీసుకోవాలని విద్యార్థులకు తెలియజేశారు. చిన్న స్థాయి నుండి ఇంత పెద్ద స్థాయికి రావడం అంటే మాటలు కాదని, మీరెవరినో ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎదురుగా ఉన్న మీ కరస్పాండెంట్ కోటిన మహేశ్వరరావుని తీసుకుంటే చాలు అని మాటలతో వాపోయారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఉపాధ్యాయులు, విద్యార్థులు సమక్షంలో కేక్ కట్ చేసి పండగ వాతావరణం నెలకొల్పారు. కరస్పాండెంట్ కోటిన మహేశ్వరరావుకు ఉపాధ్యాయులు సన్మానం చేస్తూ గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ముఖ్య అతిథులకు, ప్రజాప్రతినిధులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఘనంగా భోజనాలు ఏర్పాటు చేశారు. పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల director CH Praveen Kumar, SE Kumar Babu, కళాశాల ప్రిన్సిపాల్ ఎం లక్ష్మణరావు, ప్రసాద్ శంకర్రావు మరియు అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
మేరా జీవన్ మేరా సందేశ్. మాతాజీని చూసిన తర్వాత ఆవిడ ప్రసంగం కానీ, ఆవిడ జీవిత విధానం కానీ, ఆవిడికి సమాజం పట్ల, విలువల పట్ల ఆవిడకున్న ఆ నిబద్ధత, సమాజంలో ఉన్న మనుషులకి తన జ్ఞానాన్ని అందిస్తూ నేటి యువతరాన్ని భావితరం పౌరులుగా తీర్చిదిద్దాలని ఆవిడ తపన. ఈ విద్యా సంస్థలకి ఆవిడ రావడం, మీతోటి ఆవిడ అనుభవాన్ని పంచుకోవడం. మొదటిసారి నేను కూడా ఆవిడ చెప్పిన చిన్న చిన్న కథలు, అంటే "Unite we stand, divide we fall", ఐకమత్యమే బలం అంటాం. ఆ సుందర సుందర కథ చెప్పింది ఆవిడ. వాగ్దేవి యొక్క గొప్పతనం, మన సంస్కృతి, మన ఆచార వ్యవహారాలు పూర్వకాలం నుంచి చూస్తే భారతీయ సంస్కృతి చాలా గొప్పది. హక్కుల గురించి చెప్పదు, విధుల గురించి చెప్పదు. మనిషి ఏం చేయాలి, రాజధర్మ, రాజు అయిన వాడు ఏం చేయాలి, పరిపాలకుడు ఏం చేయాలి, పౌరులు ఏం చేయాలి. సో మనకి పురాణాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, ఈ స్మృతి, ఇవన్నీ కూడా మన భారతీయ సంస్కృతిని కాపాడుతూ వస్తున్నాయి. సో ఆ సంస్కృతి ప్రభావంతో ఎంతోమంది విదేశీయులు దండయాత్రలు చేసి వాళ్ళ ప్రభావాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినప్పటికీ కూడా భారతీయ సంస్కృతి చెక్కు చెదరకుండా ఉందంటే మాతాజీ లాంటి గురువులు తరతరాల నుంచి ఆ గురు శిష్య ప్రశిష్య పరంపరని కాపాడడం వల్ల మనం ఈవేళ ఎలా ఉన్నాం. అది భారతదేశం యొక్క గొప్పతనం. మనం భారత రాజ్యాంగం మనకు తెలుసు, విదేశీ దండయాత్రలు, విదేశీ పరిపాలన, ఆ తర్వాత మనం స్వతంత్రం తెచ్చుకోవడం. ఈరోజు 2024లో 75 సంవత్సరాల భారత రాజ్యాంగం ఈ సంవత్సరమే మనం భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క విజయం, భారతదేశాన్ని ఒక దేశంగా ఉంచడానికి విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాల సమ్మేళనాన్ని భారతదేశం అనే ఒక దేశంగా ఉంచడానికి భారత రాజ్యాంగం ఏర్పాటు చేశారు మన వాళ్ళు.
విద్యా సంవత్సరం డిసెంబర్ 19న మనందరి ఆహ్వానం మేరకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ, చాలా ఇంపార్టెంట్ సెమినార్ ఉన్నప్పుడు కూడా మా గురువర్యులు ప్రత్యేకించి ఆయన టైంని వెచ్చించి మనకి విచ్చేసినందుకు డాక్టర్ ప్రొఫెసర్ దాసరి సూర్యప్రకాష్ గారికి మనందరి తరపు నుంచి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఆయన నా గురువే కాదు, తండ్రి సమానులు. అలానే మా అమ్మ నాకు జన్మనిస్తే ఇలాంటి మాతాజీలు ఒక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. అందులో ఒక అక్వరం మాతాజీ గారు, అలాగే మన చైర్మన్ జాన్సదనం గారు, అలాగే మన కాలం చెల్లించారు ఆ మాతాజీ గారు. వీళ్ళ నుంచి నేను ఎంతో స్ఫూర్తిదాయకం పొందాను ఎన్నో విషయాల్లో. అవి ఇప్పుడు కాలం అతీతమైంది, మరో రోజు మనం ఏదో సెమినార్లో మాట్లాడుకుందాం. సో నేను నా కోరిక అన్ని వెంటనే ఒకరోజు ప్రత్యేకించి మన గురించి స్టే చేసి మనందరికీ అమూల్యమైన ఆశీర్వచనాలు ఇచ్చినటువంటి మా అమ్మ మాతాజీ గారికి, మిగతా మాతాజీలకి, మా గురువు గారు శివాజీ మంత్రి గారికి, ముఖ్యంగా నా పాత్రికేయ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకి, నా తోటి అధ్యాపకులకి, ప్రియాతి పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందన. ఒకటే నేను నిర్ణయించుకునేది అంటే, గత 7 రోజులు సప్తావధానం మనం తుమ్కాపూర్ గ్రామంలో జరిగేటప్పుడు రెండు కోట్ల వెళ్ళే సందర్భంలో జీవితానికి కావాల్సిన అన్ని సాధించుకున్నాం. ఇటుపైన ఉన్నంతకాలం కూడా 10 మందికి ఉపయోగపడేటట్లు, 10 మందిని తయారు చేసుకునేటట్లు, అది నా తోటి అధ్యాపకులైనా అవ్వచ్చు, విద్యార్థి విద్యార్థులకైనా అవ్వచ్చు, వాళ్ళందరినీ ఒక రోల్ మోడల్గా చేయాలన్న దృఢ సంకల్పానికి అడిగిన వెంటనే ఎంతో మంచి పొజిషన్లో ఉన్నప్పుడు కూడా అవన్నీ విడిచిపెట్టుకొని నా మీద ఉన్న నమ్మకంతో మన సంస్థల గురించి, మన బ్యాకప్ గురించి ఆయనకి ఆ రోజుకి తెలియదు, విచ్చేసి టోటల్ సంస్థలన్నింటినీ కూడా డైరెక్టర్గా ఆయన అపాయింట్ చేసుకుని నడుపుతున్నటువంటి మన డాక్టర్ ప్రవీణ్ గారికి, డైరెక్టర్ ప్రవీణ్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపు నుంచి అభినందన తెలియజేస్తున్నాం.
అలాగే నా ఈ 96 నుంచి వరకు ఈ రోజు వరకు నా ప్రయాణంలో ఇప్పటికీ కూడా నా తోటి ప్రయాణం చేస్తున్న మాకు one of the director Kumar గారైనా, one of the director Apparao master అయినా, పీజీ ప్రిన్సిపల్ లక్ష్మణరావు గారైనా, రామయ్య గారు, ఇలాగా పేరు పేరు చెప్పుకుని వెళ్ళిపోతే నా తోటి అధ్యాపకులు అందుకే అంటాను, మా అందరిది కూడా 2 దశాబ్దాలు దాటి 3 దశాబ్దాలతో గడుపుతున్నటువంటి జీవితాలు సార్ మావి. అటువంటి బంధాలతో కూడుకున్నది. ఎన్నో అప్ అండ్ డౌన్స్, ఎన్నో అన్ని చూసి వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పగలిగేది ఒకటే, ఎవరు మన అదృష్టమో, మన సంస్థ అదృష్టమో లేకపోతే వాగ్దేవి నామకరణమో తెలియదు కానీ ఎంతో మంది గొప్ప వాళ్ళ వల్ల ఈరోజు ఈ ఫౌండేషన్స్ అనేవి ఏర్పడ్డాయి. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మీరు గుర్తుందో లేదో, డాక్టర్ జిఎస్ఎన్ రాజు గారు ఈ ఇయర్ ఆ ప్లేస్ని మళ్ళా మరి నా గురువులు తండ్రి సమాన సూర్యప్రకాష్ గారు రావడం నేను చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. మా సార్ యాక్సెప్ట్ చేస్తారో చేయరని చెప్పేసి 2 డేస్ నేను, ఎందుకంటే ఆయన షెడ్యూల్స్ అలా ఉన్నాయి. అయినప్పటికీ మా సార్ వయసు కన్నా ఆయన ఎంత సర్వీస్ మోటెడ్ అంటే, నేను చదువుకున్న యూనివర్సిటీలోనే ఆయన ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తూ అనేక విభాగాలకి డీన్లుగా ఎన్నో ఎంతలో అడుగుపెట్టినా దానికి వని తెచ్చి 65 మందికి డాక్టరేషన్ ఇచ్చారు ఆయన. అది చిన్న విషయం కాదు. ఒక డాక్టరేట్ అంటే అది ఎంత శ్రమతో కూడిందో, ఒక మొక్కను పెంచి ఫ్రూట్స్ వచ్చే వరకు ఎన్ని పాటలు పడాలో, ఒక డాక్టరేట్ సాధించాలంటే ఆ పెర్సన్ అంతే బాధపడాలి. అటువంటి నిష్ణాతుల్ని 65 మందిని ఆయన చిన్న జీవితంలోనే కల్పించారు. నాకు తెలిసి ఇప్పుడు ఇంకా జస్ట్ అంటున్నారు, మహేష్ నాకు ఈ పోస్టులు ఉండిపోయిన లేక సెంచరీ పూర్తి చేసేద్దానని. కానీ ఆయన ఈ పోస్టులో ఉన్న కంపల్సరిగా సెంచరీని అధిగమించిన తర్వాత ఆయన విశ్రాంతి అనేది తీసుకుంటారు. ఇది మాత్రం నాకున్న ఆయన మీద ఉన్నటువంటి ప్రగాఢమైన నమ్మకం. ఏది పట్టుకున్నా డే చదువులో ఏది కూడా ఆయన మీ యూట్యూబ్లో టైప్ చేయండి, దాసరి సూర్యప్రకాశ్ రావు టైప్ చేస్తే ఎంటైర్ వరల్డ్ గురించి వస్తుంది, మన చిన్న జీవితం గురించి కాదు. చాలామంది ఇప్పుడు నా ముందున్న మా తమ్ముడు ఎక్స్ రిజిస్టర్ నాయుడు గారు కానీ మిగతా వాళ్ళందరూ మాట్లాడారు.
అరేంజ్ చేయడానికి ఒక కారణం ఉంది. ఒక వాగ్దేవి అనే చిన్న మొక్కని నాటి పెద్ద వృక్షాన్ని తయారు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలాగే చాలా మందికి is an inspiration అనుకోవచ్చు మనం చాలా మందికి. సో అట్లాంటి మహేశ్వరరావు గారికి ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరి తరఫున గట్టిగా క్లాప్స్ కొట్టి తెలియజేయండి.
దిశానిర్దేశంలో ఎంతో మంది న్యాయమూర్తులను తయారు చేసి, సుప్రీంకోర్టు జడ్జిల్ని, లాయర్స్ని, హైకోర్టు జడ్జిని కూడా తయారు చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వారి యొక్క ఆశీర్వాదం మనకి ఎల్లవేళలా కూడా ఉండాలని కోరుకుంటాం. అదేవిధంగా మన కళాశాల కరస్పాండెంట్ అయిన కోటి మహేశ్వరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్ళు సార్ ఆయురారోగ్యాలు ఉంటూ, మనందరం కూడా నిత్యం కూడా అతని యొక్క ఆశీర్వాదం ఉంటూ, మనం ఇంకా కొంతమంది 200 మందిని పోషిస్తున్నారు. అదేవిధంగా ఒక 500 మందిని పోషించి, అదేవిధంగా విద్యా సంస్థలను ఇంకా అభివృద్ధి చెందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.